G V R న్యూస్కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు శాసనసభ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజుకు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పరిమి రాధాకృష్ణ కొవ్వూరులో ఘన స్వాగతం పలికారు. గజమాలతో, దుస్సాలువలతో ఆయన్ను సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా పరిమి రాధాకృష్ణ ఇంటి వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రఘురామకృష్ణంరాజు పలు కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రం ఎంతో ఆర్థిక సంక్షోభంలో ఉందని, అయినా ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని ఆయన తెలిపారు. బీహార్ వంటి రాష్ట్రంలో నాలుగు వందల రూపాయలు పెన్షన్ ఇస్తుంటే మన రాష్ట్రంలో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నామని ఆయన పేర్కొన్నారు. మీడియా సమావేశంలో మాజీ మంత్రి కెఎస్ జవహర్, మాజీ ఎమ్మెల్యే టీవీ రామారావు, పలువురు తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీలకు చెందిన నాయకులు పాల్గొన్నారు.
పలికాం, మీడియా ద్వారా ఆహ్వానం పలికాం. గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఈ పోస్టుకి ఈ ఉపసభాపతిగా రాకముందు కూడా ఆయన నేను వ్యక్తిగతంగా కూడా కలవటం జరిగింది ఒకసారి సభలో.
అలాగే చేస్తాను, ప్రెస్ మీట్లో ఉన్నాను, చేస్తాను.
అప్పుడు కూడా నేను అడిగాను. అంటే అప్పుడు నేనేమి ఇలాగ ఉపసభాపతిగా అవుతానని నేనేం ఊహించలా. ఒక తోటి శాసనసభ్యుడిగా అప్పుడు కూడా నేను ఆయన్ని కంపల్సరీగా శాసనసభకు రావాలి అని చెప్పడం జరిగింది. అదే మాట ఇప్పుడు చెప్తున్నాం, మన సభలో కూడా చెప్పాం. మరి ఆయన రాకూడదని డిసైడ్ చేసుకున్న తర్వాత ఏం చేయగలం? కానీ ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ పక్ష నాయకుడిగా ఆయన వస్తే బాగుంటుందని చెప్పి ఆయనతో పాటు ఆ మిగిలిన పది మంది కూడా వస్తే బాగుంటుంది అనేది మా స్పీకర్ గారి అభిమతం, ఆయన అభిమతమే నా అభిమతం. మరి ఆహ్వానం అయితే పలికాం.
ఓకే.
కూటమి పాలన పట్ల ప్రజలు చాలా సంతృప్తిగా ఉన్నారు, అంతవరకు చెప్పగలను.
మూడు సంవత్సరాల్లోనే ప్రభుత్వం మారుతుంది అంటున్నాడు కదా సార్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఇవన్నీ ఆయన నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయన్నారండి, వచ్చినాయా? సో మేమేమో పాతికన్నా రామన్నాము, అంతకన్నా కూడా తగ్గినాయి. సో ఆయన దారుణంగా లెక్కలు తప్పినాయి, మా లెక్క కొద్దిగా తప్పింది. ఆయన లెక్కలో నూట అరవై నాలుగు తేడా ఉంది, మా లెక్కలో పన్నెండు పద్నాలుగు తేడా వచ్చింది అంతే. సో అంచేత ఆయన చెప్పిన దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
అంటే జమిలీ ఎన్నికలు వస్తాయేమో అన్న భావనలో ఆయన ఉన్నారు. ఏమో జమిలీ ఎన్నికలు వస్తే ఏమన్నా ఆరు నెలల ముందో సంవత్సరం ముందో వస్తుందేమో తెలియదు. బట్ జమిలీ ఎన్నికలు ఆ కాన్సెప్ట్ అంతా చూస్తే ఇరవై తొమ్మిది లోపు వచ్చే అవకాశం అయితే కనపడుతుంది. బట్ ఏమో ఏదైనా జరగవచ్చు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ ఉందేమో తెలియదు. ప్రభుత్వంలో లేను. మంత్రివర్గాన్ని అడగవలసిన ప్రశ్న మీరు నన్ను అడిగితే నేనేం చెప్పగలను? బట్ ఒకటి, తీవ్రమైన ఆర్థిక మాంద్యంలో అయితే ఊహించిన దానికన్నా చాలా ఎక్కువగా ఆర్థిక మాంద్యం ఉంది. అయినప్పటికీ ఒక్కొక్కటి చేసుకుంటూ ముందుకెళ్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు సభలో కూడా చాలా స్పష్టంగా ఆయన వీడియో ప్రజెంటేషన్ ద్వారా కూడా చెప్పారు. గతంలో కూడా ఒక సంవత్సరంలోనే అన్ని స్కీములు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పినవి అన్నీ ఒకే సంవత్సరం చేయలే. నాలుగో సంవత్సరంలో కూడా ఆయన ఇంప్లిమెంట్ చేసిన స్కీములు కొన్ని ఉన్నాయి. అంత ఆలస్యం పట్టదు, డెఫినెట్గా ఒక సంవత్సరంలోనే చాలా స్కీములు స్టార్ట్ చేస్తామని చెప్పి శాసనసభలో చెప్పారు కాబట్టి నేను మాట్లాడగలుగుతున్నా. చాలా స్పష్టంగా ఆయన చెప్పారు. సో ఇప్పుడు ఈ పింఛన్ అనేది మరి నాలుగు వేల రూపాయలు దేశంలో ఎక్కడా లేదు. మన బీహార్లో బీహార్లో నాలుగు వందల రూపాయలే ఇస్తున్నారు. అది కూడా అరవై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకి. ఎనభై సంవత్సరాలు దాటితే ఎవరైనా ఉండి ఉంటే వాళ్ళకి ఐదు వందలు ఇస్తున్నారు బీహార్లో. సో మరి దాంతో కంపేర్ చేస్తే పేరు పేరున వంద పేర్లు పెట్టి ఇవ్వటం ఒక రకం, మరి ఒక పేరు మీద మరి అత్యధిక అమౌంట్ ఇవ్వటం జరుగుతుంది. అది కూడా కొంచెం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైనా కూడా డబ్బు ఇప్పుడిప్పుడు పారిశ్రామిక ప్రగతి మొదలవుతుంది, ఇండస్ట్రీస్ రావాలి, దాని ద్వారా రాష్ట్రానికి ఆదాయం పెరగాలి, ఆ పెరిగిన దాన్ని ఖర్చు పెట్టాలి. ఓవర్ నైట్ ఇండస్ట్రీస్ వచ్చే అవకాశం లేదు. ఇప్పుడు వాళ్ళు పర్మిషన్ ఇచ్చినా ఇప్పుడు వైజాగ్లో చాలా ఫ్యాక్టరీస్ ప్రపోజల్లో ఉన్నాయి. అవి కంప్లీట్ అవ్వాలంటే అత్యంత వేగవంతంగా అయితే రెండున్నర సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాలు పడుతుంది అత్యంత వేగవంతంగా అయితే. మరి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్లకే సుమారు ఆరు నెలల ప్రొసీజరల్గానే టైం పడుతుంది. మళ్ళీ రకరకాల మీటింగ్లు, మళ్ళీ డైలీ క్లియరెన్స్లు అన్నీ కావాలి. సో దాని నుంచి ఆదాయం రావాలి అంటే టైం పడుతుంది. ఉన్న పరిశ్రమ పరిశ్రమల్ని కాపాడుకుంటూ ఉత్పత్తులు పెంచి ఆదాయం పెరగాలి.
ఇప్పుడు అమరావతి ద్వారా డెఫినెట్గా అక్కడ అరవై వేల కోట్లు కన్స్ట్రక్షన్ అంటే ఓ పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ అంటే సో అందులో మళ్ళీ సగభాగం మనకు వస్తుంది. సో కన్స్ట్రక్షన్ యాక్టివిటీ పెరిగితే ఆ జిఎస్టీ ద్వారా అందులో వచ్చే ఫిఫ్టీ పర్సెంట్ ద్వారా మనకి ఈ ఆదాయం పెరుగుతుంది. పెరగాలంటే ఇది ఓవర్ నైట్ పెరిగేది కాదు కాబట్టి కామెంట్ చేయటం చాలా ఈజీ. కెమెరా వచ్చుకుని మీరు చెప్పారు కదా ఎందుకు అవ్వలేదు అడగటంలో తప్పు లేదు, అన్నాం కాబట్టి. కానీ అందులో ఉన్న సాధ్యాసాధ్యాలని రాజకీయ నాయకులు కన్నా ప్రజలు ఎక్కువ బాధ్యతగా గుర్తించవలసిన అవసరం ఉంది. అన్నమాట నిజం, అన్ని రికార్డులు ఉన్నాయి కదా, కాదన్నాం. కానీ సమయం, తగు సమయం, పది నెలల్లోనే అన్ని కార్యక్రమాలు నేను బస్సు ఎక్కాలంటే, ఇప్పుడే బస్సు ఎక్కాలంటే మహిళలు అడగవలసిన ప్రశ్న మగవాళ్ళు మీరు అడిగేసి కరెక్ట్ కాదు కదా. డెఫినెట్గా ఆర్థిక పరిస్థితి చూస్తే ఎవరికైనా భయం వేస్తుంది. సంపద సృష్టిస్తాం అన్న దాంట్లో తప్పు లేదు, సృష్టించే ప్రయత్నంలోనే ఆయన తలమునకలుగా ఉన్నారు. డెఫినెట్గా సంపద సృష్టి జరుగుతుంది, కొంచెం టైం కావాలి. గోదావరి జిల్లాల్లో ఇప్పుడు చాలా ఎక్కువగా మనకి ఫుల్ ఫోకస్ అంతా పోలవరం మీద పెట్టారు. సో పోలవరం పూర్తయితే అది ఒక్క ఉభయ గోదావరి జిల్లాలకే కాదు, మరి అటు రాయలసీమకి, ఇటు ఉత్తరాంధ్రకి కూడా, విశాఖపట్నం దాకా ఉత్తరాంధ్రకు కూడా అత్యంత ఉపయోగకరం. మరి ఆ పోలవరం మీద అయితే చాలా స్పెసిఫిక్గా ఫోకస్ ఉంది. ఇక tourism in a small way, major పెట్టుబడులు కాకపోయినా ఈ అమలాపురం కోనసీమ ప్రాంతం, అలాగే టెంపుల్ టూరిజము, ఇటు అన్నవరం, ఇంకా కొన్ని దేవాలయాలు అన్నీ కలిపి కోనసీమతో పాటు కలిపి టూరిజం డెవలప్ చేయాలి అనేది కూడా ఒక మేజర్ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చే అవకాశం ఉంది. ఉభయ గోదావరి జిల్లాలో కాబట్టి పెద్ద పరిశ్రమలు రావాలంటే స్కోప్ లేదు. అవన్నీ కూడా మనకి మన జిల్లాకి కూతవేటు దూరంలో ఉన్న నక్కపల్లి ఆ చుట్టుపక్కల వచ్చినాయి. అదంతా కూడా ఇప్పుడు కాకినాడ, మరి ఒకప్పుడు ఒకటే జిల్లా, మరి కాకినాడలో మరి అక్కడ ఎస్ఈజెడ్ ఆ పన్నెండు వేల ఎకరాల్లో వేగవంతంగా పరిశ్రమలు వస్తాయి. రాబోయే సంవత్సరంన్నర రెండు సంవత్సరాల్లో క్యాపిటివ్ పోర్టు నిర్మాణం కూడా మొదలు పెడతారు. సో అక్కడ కూడా చాలా పరిశ్రమలు వస్తాయి. సో ఉభయ గోదావరి జిల్లాల్లో తప్పకుండా పరిశ్రమల్లో వేగం పుంజుకుంటుంది.